వచ్చేయండి, వచ్చేయండి మీరు.
జై మాతా కీ జై. పార్థనగరి నాయకత్వం వర్ధిల్లాలి. పార్థనగరి నాయకత్వం వర్ధిల్లాలి. భారత్ మాతా కీ జై.
రైట్ చూడు,
అందరూ ఈడే ఉండండి, మళ్ళీ ఒకసారి అందరూ గ్రూప్ ఫోటో తీద్దాం.
వచ్చేయండి, వేసుకున్నట్టు తొందరగా వచ్చేస్తుంది. రైట్ తమ్ముడు అట్లా. రైట్
జిందాబాద్ జిందాబాద్ BJP జిందాబాద్ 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 BJP జిందాబాద్. భారత్ మాతా కీ జై. భారతన్న నాయకత్వం భారతన్న నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మీరు వచ్చేయండి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి.
మీరు వేసుకున్న అందరూ సైడ్కి జై.
వచ్చేయండి. వచ్చేయండి మీరు.
మాతా కీ జై.
పార్థనగరి నాయకత్వం పార్థనగరి నాయకత్వం భారత్ మాతా కీ
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై. ఇట్లా సైడ్.
నేను అక్కడే
రైట్ చూడు,
అందరూ ఈడే ఉండండి, మళ్ళీ ఒకసారి అందరూ గ్రూప్ ఫోటో తీద్దాం. మళ్ళీ ముందర
వచ్చేయండి, వేసుకున్నట్టు తొందరగా వచ్చేస్తుంది.
ఇట్లా అందరూ.
తమ్ముడు అట్లా.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్ పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyotirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.